హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోడి farm అండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియో చివర్లో లాస్ట్ సెకండ్లో ఒక ఆఫర్ చెప్పడం జరుగుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూస్తే అప్పుడు ఆఫర్ అంటే మీకు అర్థమవుతుంది. అస్సలు క్వాలిటీ దగ్గర మటుకు అస్సలు ఎక్కడ తగ్గేదేలే. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. హండ్రెడ్కి two hundred percent full rich వాటాలకు guarantee ఇవ్వబోతున్నానండి. అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. ప్రతి ఒక్క బ్యాచ్ కూడా వాట వాటాలేనండి. ఫుల్ రిచ్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. ఎవరైతే రిచ్ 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 అని కాల్ చేస్తున్నారో వాళ్ళకి ఎప్పటికప్పుడు రిచ్గానే ఇస్తాను. మామూలుగా ఉండే పిల్లలు వచ్చేసి అసలు కలర్స్ అయితే నాకు ఇష్టమైన కలర్స్ ఉన్నాయి. సీతవాళ్ళు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, నల్లకట్టు రసంగులు ఉన్నాయి, నల్లకట్టు మైలాలు ఉన్నాయి, సూపర్గా ఉంటాయండి. గీరువాలు ఉన్నాయి. అసలు తగ్గేదే లే క్వాలిటీ దగ్గర మటుకి. రెండు వేల ఇరవై ఏడు పొంగల్ ధమాకాకు రప్ప రప్ప. ఇప్పుడు ఇలాంటి పిల్లలు తీసుకుంటేనే రేపు రాబోయే రోజుల్లో బాగా యూజ్ అవుతుంది. అంతేకాదండి, ఈ పిల్లల్లో కూడా ఒక నాలుగు కానీ ఐదు కానీ బ్రీడింగ్ క్వాలిటీ అనమాట. అంటే మన చేతికున్న ఏళ్ళు మొత్తం కరెక్ట్గా ఒకే రకంగా ఉండవండి. అలాగనే బ్రీడింగ్ క్వాలిటీ పిల్లలు కూడా ఉండే ఒక నాలుగు ఐదు అయితే అండి పిల్లలు. బ్రీడింగ్ క్వాలిటీ కాపుకునే పిల్లలు అసలు సూపర్గా ఉంటాయి అన్నమాట. పిల్లలు అసలు ఎక్కడ తెచ్చారండి పిల్లలు, అబ్బబ్బబ్బబ్బా ఏం పిల్లలు తెప్పించారండి అని మీకు తెప్పించినందుకు ఎక్కడ తెచ్చారు మీకు పేరు వచ్చింది, నా పేరు చెప్పినందుకు నాకు పేరు వచ్చింది. మళ్ళీ రిటర్న్ ఫోన్ చేస్తారు మీరు, అబ్బా ఏం పిల్లలు ఇచ్చారండి నేను బాబు చాలామంది అడుగుతున్నారని మీరు రిటర్న్ ఫోన్ చేస్తారు. గుర్తు పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. పిల్లలు అయితే అలా ఉంటాయి. వీటి వయసు వచ్చేసి దగ్గర దగ్గర ఒక డెబ్బై డెబ్బై ఐదు రోజులు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనమండి. ఆఫర్ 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 అదే విషయానికి వస్తున్నాను. ఈ పది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో ఇదే కుంపట్లో పిల్లని ఒక పిల్లని యాడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. పది ప్లస్ పదకొండు వస్తాయండి పిల్లలు. ఈ పది పిల్లలు తీసుకున్న వాళ్ళకు ఒక పిల్ల ఎగస్ట్రా వేసి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అసలు మిస్ అవ్వద్దు. తర్వాత మళ్ళీ రిటర్న్స్ కాల్ చాలా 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 వస్తూ ఉంటాయి. ఫస్ట్ ఎవరైతే మనకు కాల్ చేసి ఫస్ట్ అడ్వాన్స్ ఎవరైతే కొడతారో వాళ్ళకి పాజిబిలిటీ అండి. తర్వాత మనం చేసేది ఏమి లేదు. అవే కావాలని అడుగుతున్నారు. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.